నేనే కొట్టినా, నేను తీసుకొని పోయింటే అయ్య దగ్గరనే అది మందు తీసుకొని పోయింటే నాది కొంచెం చేను బాగాలేకపోయా అనమాట.
ఉమ్, ఉమ్,
మా ఫ్రెండ్ ఉండి ఇక ఆయనది బాగుండే అనమాట చేను, అది చేను మా ఫ్రెండ్ బాగుంటే ఆయన ఉండి నేను కొట్టి ఊరికే వేస్ట్ ఎందుకు చేయాలి దాన్ని అని ఆయనకి ఇస్తే మా ఫ్రెండ్ గానికి ఆయనది డ్రిప్పుల మందు అవన్నీ అయ్య దగ్గరనే ఎక్కువ వాడినాడు.
ఉమ్,
అవును.
నేను లాస్ట్ విడతల తీసుకుని పోతే ఇంకా ఒక చేను ఎందుకు గబ్బులు ఇవ్వాలని ఆయనకు మా ఫ్రెండ్ గానికి ఇచ్చిన నేను. ఆయన వాడినాడు. మళ్ళీ చిన్న చిన్నగా మొగ్గలు గిల్లలు ఉన్న చిన్నగా వచ్చినవి కూడా అవి కొంచెం పెరిగినాయి అనమాట.
ఉమ్.
మిరప బాగా వచ్చింది
బాగా వచ్చిందా సేను?
బాగా వచ్చింది.
చేను, బాగా వచ్చింది. మళ్ళీ ఇప్పుడు కూడా చిన్నగా చిన్నగా ఇడిచినాయి, చిన్న చిన్న ఇడిచినాయి. ఇంకా లాస్ట్ కోత కూడా మళ్ళీ తెగొచ్చు, ఒక పది పన్నెండు క్వింటాలు తెగొచ్చు అది మళ్ళీ ఇప్పుడు ఎకర ఎకరన్నర ఎకరం ఉంటుంది అంతే. ఇప్పుడు దగ్గరది ఒక నలభై యాభై క్వింటాలు దగ్గర చేసినాడు. ఇప్పుడు బాగా పండింది, మంచిగా వచ్చింది. అయ్యా దగ్గర పండినవి అవి ఆర్గానిక్ మంచిగా పనిచేసింది. అయ్యా దగ్గర భవానీ ఆర్గానిక్ మంచిగా చేసింది. మీరు కూడా తీసుకొని ఒకవేళ కొట్టాలనుకుంటే కొట్టండి.
సరే.
మన చీడిపత్తులకు కానీ ఏ పంటకైనా కానీ ఈ పంటకు లేదన్నట్టు అన్నిటికీ ఇంకా మిరప తోటకు మాత్రం గజ్జికి రానట్టు సంగనోటి భవానీ ఆర్గానిక్ మంచి ఫస్ట్ నుండి వాడుకుంటే కూడా గజ్జి తెగులు చాలా కవరప్ అవుతుంది.
భవానీ ఆర్గానిక్. గజ్జి ముడత.
చేను నీట్గా వస్తుందా?
చేను నీట్గా రానికే కనుక అన్నిటికీ మంచిగా పనిచేస్తుంది. అయ్యా
వరిసేనుకు కూడా బాగా పనిచేస్తుందా?
వరి చేనులకు కూడా పనిచేస్తుంది. కానీ మిరప తోటకి గిరప తోటకి కానీ మంచిగా పనిచేస్తుంది. మిరప తోటకు మాత్రం గజ్జి రాకుండా సంగనోటి ఆకు మనం ఒక పంట ఎక్కువ తినొచ్చు, లేదన్నట్టు ఒక పంట తినొచ్చు.
బాగా సేల్ అయింది.
బాగా సేల్ అయింది, మంచిగా పంట వస్తుంది. దిగుబడి కూడా ఒక రెండు మూడు క్వింటాలు ఎక్కువ వస్తుంది. ఇది వాడితే అయ్యే దగ్గర భ భవానీ ఆర్గానిక్ వాడితే మాత్రం గ్యారెంటీగా ఒక పంట ఎక్కువ కూడా తీసుకుంటే ఒక రెండు మూడు క్వింటాలు ఎక్కువ వస్తుంది. భవానీ ఆర్గానిక్ భవానీ ఆర్గానిక్ ఖచ్చితంగా మంచి పని చేస్తుంది.
బాగానే
అది ఏ రైతులకైనా కానీ మంచిగా పని చేస్తుంది. రిజల్ట్ రాలేదు అన్ని లేదు, రిజల్ట్ నిదానమైనా కానీ మంచిగా వస్తుంది,
రిజల్ట్ వస్తుంది.
అలా
మంచిగా వచ్చేస్తుంది. భవానీ నిదానం తీసుకోవడం మనకి ఇప్పుడు ఈ తొందరగానే చూపించేది కాదు.
నిదానం చేసుకోవడం.
మన బయటలో కూడా భవానీ ఆర్గానిక్ అనేది మంచిగా నిదానం రిజల్ట్, పంట ఎక్కువ దిగుబడి వస్తుంది, ఎక్కువ దిగుబడి వస్తుంది, మంచిగా వస్తుంది.
ఇప్పుడు దిగుబడి ఎక్కువ.
స్టెప్ కూడా మళ్ళీ ఎమ్మడే మనము కింద ఇడుస్తూ ఉంటేనే పైన మళ్ళీ స్టెప్పులు వస్తాయి, కొత్త సీడ్స్ వస్తుంది, కొత్త లాగా వస్తుంది. మంచిగా చెట్టు కూడా గ్రోతింగ్ గ్రీతింగ్ మాత్రం చాలా నీట్గా మంచిగా వస్తుంది. ముడత తీరు కూడా అనేది రాదు, మంచిగా వచ్చేస్తుంది. భవానీ ఆర్గానిక్ మాత్రం బాగా పనిచేస్తుంది. నీట్ ఫస్ట్ నుండి వాడితే భవానీ ఆర్గానిక్ మంచిగా పంట వస్తుంది, మంచి దిగుబడి కూడా వస్తుంది.
ఫస్ట్ నుండి వాడితే బాగా పనిచేస్తుంది.
గజ్జి తెగులు కూడా రాదు. షేడ్ కూడా ఎప్పుడు నలుపు తీరే ఉంటుంది. మనకు అవునబ్బా పండు తెగులు గిల్లు తెగులు అనేది బూజు తెగులు కూడా సగం నుండి కవరప్ చేస్తుంది, నీట్గా వచ్చేస్తుంది. లాక కొత్త లాక కూడా వచ్చేస్తుంది. కింది నుండి చిన్న కొత్త కొత్త లాకలు మనం పిందె దగ్గరనే మళ్ళీ కొత్త లాక పుట్టేస్తుంది చిన్నగా. భవానీ ఆర్గానిక్ మాత్రం మంచిగా పనిచేస్తుంది. ఫస్ట్ నుండి వాడాలి, ఖచ్చితంగా ఫస్ట్ నుండి వాడాలి.
ఎంత నుంచి స్టార్ట్ చేయాలి?
ఇరవై ఐదు రోజుల నుండి ఇంకా నలభై ఐదు రోజుల నుండి స్టార్ట్ చేయాలి. ఇంకా మనం అప్పుడప్పుడు స్ప్రే చేసుకుంటూ నలభై ఐదు రోజుల నుండి ముప్పై ఐదు
ఇరవై ఇరవై ఐదు.
దాన్ని కింద మందులో కూడా కలపవచ్చా?
నలభై ఆర్గానిక్ స్ప్రే ఒక పైన ఒక స్ప్రేనే చేసేది మాత్రమే. మనం మందులు కలిపి గింజలు కలిపి పైననే స్ప్రే చేయొచ్చు.
కింద వరకు పైన స్ప్రే చేయాలి. అవును.
గజ్జి ఏమి ఉండదు.
ఫస్ట్ నోటి వాడుకుంటూ పోతే ముడత ఉండదు, గజ్జి ఉండదు, చెట్టు మాత్రం మంచిగా నీట్గా వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది, మంచిగా నీట్గా వచ్చేస్తుంది. మంచి దిగుబడి మాత్రం మంచిగా వస్తుంది. రైతు రైతులకి మంచి ఫలితాలు ఉంటాయి.
మంచి ఫలితాలు.